వరలక్ష్మి వ్రతానికి ముందుగా స్త్రీలు ఒక పీటని లేదా ఒక పీఠాన్ని చక్కగా ఏర్పాటు చేసుకొని దానిపైన బియ్యపు చూర్ణముతో ముగ్గుని వేసి అష్టదళ పద్మముగా కానీ షోడశదళ పద్మముతో కానీ ముగ్గు వేసి పసుపు కుంకుమతో అలంకరించి ఆ తదుపరి పుష్పములు కూడా అలంకారంలో ఒక భాగంగా వినియోగించి దానిపైన ఒక తెల్లటి వస్త్రాన్ని పరిచి దానిపైన బియ్యము పోసి అప్పుడు ఆ బియ్యము పైన ఒక ఐదు తమలపాకులు చక్కగా చుట్టూ పేర్చి ఆ కలశాన్ని ఏదైతే అమ్మవారి స్వరూపంగా మనం భావిస్తామో ఆ కలశానికి కూడా అవకాశం ఉన్నటువంటి వాళ్ళు చీరని ధరింపజేసి లేదా రవిక బట్టని ఏదైనా సరే ఆ యొక్క కలశానికి ధరింపజేసి దాంట్లో నీరు పోసి ఆ నీటిలో సుగంధ ద్రవ్యాల పొడిని, అక్షతలు, పసుపు, కుంకుమ, గంధము, తెల్లటి మల్లె పుష్పాలు లేదా ఎరుపు గులాబీ పుష్పాలు, ఆ తదుపరి ఒక రూపాయి కాయను ఆ నీళ్ళల్లో వేసి మామిడాకులు ఆ కలశంలో చక్కగా అలంకారయుక్తంగా పేర్చి దానిపైన ఒక కొబ్బరికాయని అలంకరించి ఓం శ్రీం లేకపోతే శ్రీం అనేటటువంటి అక్షరాన్ని కొబ్బరికాయ మీద రాసి కుంకుమతో ఆ యొక్క కొబ్బరికాయని ఆ కలశములో ఉంచి దానిపైన మరలా చక్కగా ఇందాక చెప్పిన విధముగా ఒక ఎర్రటి వస్త్రాన్ని లేదా మీరు ఏదైతే భవిష్యత్తులో కుట్టించుకుంటారో ధరింపజేసుకుంటారో ఆ యొక్క రవికల బట్టని చక్కగా అలంకరించుకొని పుష్పాలని ఆ అమ్మవారికి ముందుగానే ఇవన్నీ కూడా తయారు చేసి పెట్టుకోవాలి. అమ్మవారిని అలంకారం చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఏదైనా మీకు సంబంధించినటువంటి సువర్ణ ఆభరణాదులు కూడా అమ్మవారికి వేసి ముందుగా ఒక చిత్రపటాన్ని ఆ పీఠ మీద పెట్టి ఆ తదుపరి ఈ విధంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ తరువాత గణపతి పూజకి ఒక పల్లెములో బియ్యము పోసి పసుపు ముద్దని అక్కడ పెట్టుకొని చక్కగా ఆసీనులై అందరితో కూడా కూర్చొని ముందుగా మహాగణపతి పూజని ఆచరించి ఆ తదుపరి అమ్మవారు వరలక్ష్మీదేవి యొక్క ఆవాహనతో శ్రావణ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించటానికి పూనుకోవాలి.